ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham నిర్వాణ ప్రకరణము 510వ భాగం. నిన్నేం చెప్తున్నారు మహర్షుల వారు? ఆ చైతన్యం యొక్క శక్తులే నానా రూపాలుగా మారి తన మాయా విలాసంతో ఈ ప్రపంచంగా మారింది అంటూ చెప్పడం ఆపారు నిన్న. అంటే ఏం చెప్తున్నారు? ఆ శక్తే ఆకాశం నుండి దిగి అంతకంతకు దిగి వచ్చింది అంటున్నాడు ఇక్కడ. ఆ తల్లి ఆకాశం నుండి దిగి అంతకంతకు కిందకి దిగొచ్చింది. అస్సలు వచ్చినటువంటి ప్రమాదం ఎక్కడంటే ఆ మహాతల్లి యొక్క అవతరణమే, ఆ శక్తి యొక్క విలాసమే, అమ్మవారి విమర్శే. ఆకాశం నుండి ప్రారంభమైంది పంచభూతాల వరకు, ఇంకా భౌతిక పదార్థాల వరకు అన్ని అనేకమైనటువంటి నానా రూపాలు, నానా వైవిధ్యం కలిగినటువంటి రూపాలలో మనకి కనిపిస్తూ ఉన్నది ఆ మహాతల్లే అంటున్నారు వశిష్ఠ మహర్షి. ఎలా ఉందంటే ఇది, ఆయన ఇక్కడ ఒక ఉపమానం చెప్తున్నారు మహర్షుల వారు. ఏమంటున్నారు? స్వప్నంలో మా ఒక ఎవడో ఒక అబ్బాయి కనపడ్డాడట ఎవరికో, మనందరికి కూడాను, మనం అందరి విషయం చెప్తున్నాడు, ఎవరికో కాదు మనందరి విషయం. కల్లో కనిపించినటువంటి ఒక పురుషుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తున్నాను అన్నట్లు అలా అని భావిస్తూ ఉన్నట్లుందట లోకుల వ్యవహారం అంతా. అర్థమైందా? కలలో కనిపించినటువంటి పురుషుడికి తన కూతుర్ని వివాహం చేస్తున్నాను అన్న భావనలో, అటువంటి భావనలో ఆ విధంగా ఉంది లోకుల వ్యవహారం అంతా అంటున్నాడు ఇక్కడ. అంతా అజ్ఞాన క్షేత్రమే, అజ్ఞానం వల్లే ఏర్పడింది ఈ ప్రపంచం. దేని వల్ల ఏర్పడింది అంటే అవిద్య వల్ల ఏర్పడింది అంటారు వేదాంతం చెప్పేది. అజ్ఞానం వల్ల ఏర్పడింది. అజ్ఞానం వల్ల ఏర్పడినటువంటి ఈ ప్రపంచం అజ్ఞాన క్షేత్రంలో, ఇది అంతా అజ్ఞాన క్షేత్రం. ఇది అంతా ఎలా ఇది అసత్మయం, సత్తు కానిది, శాశ్వతం ఉన్నది కాదు ఇది, అసత్తు లేనిదే ఇది, అసత్మయం. అసత్తు అయినా సరే సత్తుగా భావిస్తూ ఉంది, భావిస్తున్నాం మనం. అసత్తు అయినటువంటి ఈ ప్రపంచాన్ని సత్తుగా భావిస్తున్నాము. అర్థమైందా అంటున్నారు వశిష్ఠ మహర్షి. అసత్ అయినటువంటి ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సత్ ఉన్నదిగా, లేనిదైనటువంటి ప్రపంచాన్ని ఉన్నదిగా భావిస్తున్నాము.
ఇక్కడ అహం ఒకటి, జగత్ ఒకటి, మృగతృష్ణ జలం. చూసారా? ఈ మూడు కూడాను ఎలాంటివంటే మూడు వాస్తవం అని భావిస్తున్నారు మీరు అంటున్నాడు ఇక్కడ. వాస్తవం అని భావించి వీటితో లావాదేవీలు పెట్టుకుంటున్నారు. ఆ మూడు కూడాను అహం కానీ, జగత్తు కానీ, మృగతృష్ణలో ఉన్నటువంటి జలం అన్నీ మూడు కూడాను అజ్ఞానం కిందకే వస్తాయి. ఇవి అజ్ఞానమే ఇవన్నీ. ఎక్కడైనా ఒక మృగతృష్ణలో దిగి స్నానం చేసి స్నానాలు చేస్తున్నామని భావిస్తే అది ఎంత అజ్ఞానం. ఎండమావిని చూసి నీళ్ళని భ్రమించడం ఎట్టాంటిదో, ప్రపంచ విషయంలో తల మునకలై ఉండిపోవడం కూడాను, ప్రవర్తించడం కూడాను అట్టాంటిదే. ఎండమావి నీళ్లలో స్నానం చేశాను నేను అనుకోవడం ఎలాంటిదో, ఈ ప్రపంచ వ్యవహారంలో దిగిపోయి బాగా తల మునకలై మునిగిపోవడం కూడా అలాంటిదే అంటున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ. ఇప్పుడు ప్రపంచ వ్యవహారంలో దిగడం ఎలాంటిదో అంటే ఎండమావిలో స్నానం చేశాను అనుకోవడం ఎలాంటిదో ప్రపంచ వ్యవహారంలో దిగడం అలాంటిది అన్నాడు. ప్రపంచ వ్యవహారంలో దిగడం ఎలాంటిదో నేను కర్తను నేను భోక్తను అని నిన్ను నీవు భావించుకోవడం అలాంటిది అంటున్నాడు. ఇంకొక ఉపమానం అక్కడనే జోడిస్తున్నాడు. నేను కర్తను నేను భోక్తను అనుకోవడంతోనే అజ్ఞానం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే అలా అజ్ఞానం ప్రారంభమవుతుందో అజ్ఞానం వల్లనే జగత్తు కనిపిస్తుంది. ప్రపంచం ఎందుకు కనిపిస్తుంది అంటే అజ్ఞానం వల్ల, అవిద్య వల్లనే. కాబట్టి అలా కనిపించేసరికి అది ఎండమావిలో నీరు అని, ఎండమావిలో నీరు అని భావించడం కాక అది ఎండమావిలో నీరు ఉంది అని సత్యము అని దాన్ని భావించకుండా అది వాస్తవం అని మనం ఏం చేస్తున్నాం, భ్రమించి దానితో లావాదేవీలు పెట్టుకుంటున్నాం. ఇవంతా కూడాను ఎవరు చెప్తున్నారు? పరమేశ్వరుడు వశిష్ఠునితో చెప్తున్నాడు. బాగా ఉపదేశం అంతా పరాకాష్ఠకి వస్తుందన్నమాట. ఇదంతా కూడాను పరమేశ్వరుడు వశిష్ఠదేవుడు అడిగిన క్వశ్చన్ ఏంటి అసలు? మొట్టమొదట అసలు దైవ పూజ ఎలా చేయాలి అన్నాడు. దాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడు ఇంతవరకు ఇన్ని విషయాలు, అనేకమైన విషయాలు వశిష్ఠునికి బోధిస్తున్నాడు.
అర్థమవుతుందా? ఇంకా కొసలో ఉన్నాడనమాట, చివరిలోకి వస్తున్నాడు. ఈ సృష్టిలో అంతర్గతులై ఉన్న వారికే, ఎవరైతే సృష్టిలో తలమునకలై ఉంటారో వాళ్ళకే ఈ సృష్టి పరంపర కనిపిస్తుందయ్యా. నువ్వు చూస్తేనే ఉంటుంది సృష్టి, అక్కడ లేకుంటే లేదు. సృష్టి కానే కాలేదు అనేది yoga vasistham యొక్క సిద్ధాంతం. నువ్వు చూస్తే కనపడుతుంది, నీ దృష్టికి కనపడుతుంది అంతే. నువ్వు చూస్తే కనపడుతుంది సృష్టి. నిజంగా నీవు ఉన్నది అని చూస్తే కనిపిస్తుంది, అంతేగాని నిజంగా సృష్టి ఏది లేదు. ఈ సృష్టిలో ఎలా ఉంటాయంటే, కల్లో మనకి పర్వతం కనపడింది, పెద్ద పర్వతం ఎక్కుతున్నామను మెలకు రాగానే అది కనబడుతుందా? ఉందా ఆడ పర్వతం ఉందా? నువ్వు ఎక్కుతున్నావా? నశిస్తాయి ఇవన్నీ. అలాగే ఈ సృష్టిలన్నీ కూడాను దేశకాలాలను ఆక్రమించి లేవు. ఈ సృష్టిలు నిజంగా లేనే లేవు, దేశం లేదు, కాలం లేదు. వాటికి ఈ సృష్టిల్లో కర్తృత్వం ఎవరు కూడాను ఈ సృష్టిని సృష్టి చేయలేదు. కల్లో కనిపించేటువంటి నగరాల్లాగా ఈ జగత్తులు పుడుతూ గిడుతూ ఉంటాయి. కల్లో ఎట్ట కనపడుతుంటాయి, మళ్ళీ పోతుంటాయి. అలాగే ఇది కూడా పెద్ద దీర్ఘ స్వప్నము. సత్తు అసత్తులతో కూర్చబడినది ఈ విశ్వం. సత్ అసత్, ఉన్నదా అంటే సత్ ఉన్నది అని చెప్పొచ్చు, ఒకప్పుడు కనపడుతుంది. లేదా అంటే లేదు అని చెప్పొచ్చు, ఇంకొకప్పుడు లేదు. కాబట్టి సదసత్తులతో కూర్చబడింది ఈ విశ్వం. ఇట్ట సదసత్తులతో కూర్చబడిన ఈ విశ్వం ఆ విశ్వకర్మలో నిలిచి ఉన్నదయ్యా. ఆయన ఆ పరమాత్మ దూరంగా లేడు, దగ్గరలో లేడు, ఊర్ధ్వాన లేడు, క్రింద లేడు. ఆయన నీవాడు కాదు, నావాడు కాదు. ఈ సర్వము అంతా కూడాను మిథ్యా కల్పనలు. ప్రమాత కేవలం బ్రహ్మ చైతన్యమే. అర్థమవుతుందా? ఎవరి వల్ల ఈ బాహ్య వ్యవహారాలన్నీ ఫలవంతం అవుతున్నాయో ఆయనలో నీటిలో నిప్పులాగా ఈ ప్రమాణాలన్నీ కూడాను అసమర్థాలవుతాయి అంటున్నారు ఇక్కడ. ఆయన ఆ పరమాత్మ ప్రమాణాలన్నిటికీ అతీతుడు. కాబట్టి ముని, ఎవరు ముని? వశిష్ఠుడు. నీవు దేనిని అడిగావో దాన్ని నేను నీకు చెప్పాను, నీకు శుభమవుతుంది, నేను ఇక కైలాసానికి వెళ్తున్నాను అంటూ అమ్మవారి పక్కన కూర్చున్నారు పార్వతి. లేమ్మా లే, పోదాం పదమని ఇద్దరం అంటున్నాడు. లేమ్ము పార్వతి లే.
అని అంటున్నారు ఈశ్వరుడు. వశిష్ఠుడు చెప్తున్నారు ఎవరికి? నీలకంఠుడు ఇలాగా చెప్పి నేను సమర్పించినటువంటి పుష్పాంజలుని స్వీకరించి తన పరివారంతో కైలాసానికి వెళ్ళాడయ్యా రామయ్య. నేను ఆయన యొక్క ఉపదేశాన్ని స్మరించాను. ఆ పైన నేను బుద్ధిలో ఆత్మదేవుని పూజించాను. దాంతో శాంతి విశ్రాంతి నేను పొందాను. జడమైనటువంటి ఈ దేహోపాసనని త్యజించాను. అంతటా అన్నింటా పరమాత్మనే చూడడం ప్రారంభించాను రామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.